మంత్రాలయంలో మళ్లీ వైసీపీ జెండా ఎగురవేస్తామని రౌడూరు వైసీపీ నాయకులు ఆర్ఎం సుధాకర్ రెడ్డి అన్నారు. విలేకరులతో మాట్లాడుతూ గ్రామ స్వరాజ్యాన్ని తెచ్చిన ఘనత ముఖ్యమంత్రి జగన్ కి దక్కుతుందన్నారు. వాలంటీర్ల ద్వారా ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు గడప గడపకు అందించి ఎన్నో పేదవారి కుటుంబాల్లో నవ్వులు పూయించిన వ్యక్తి శక్తి మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి జగన్ రెడ్డి మాత్రమే అని కొనియాడారు. ఎన్నో అడ్డంకులు తెస్తున్న టీడీపీ నాయకులకు బుద్ధి వచ్చేలా మరొకసారి మంత్రాలయంలో వైసీపీ జెండాను ఎగురవేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని ధీమా వ్యక్తం చేశారు.
మన రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల పథకాల యొక్క ప్రవేశపెట్టిన రాష్ట్రంలో ప్రతి ఒక్క బలహీన వర్గాల యొక్క పేద ప్రజల కోసం నవరత్నాలు ప్రవేశపెట్టారు మన జగన్మోహన్ రెడ్డి గారు. మరియు నవరత్నాలలో అమ్మ ఒడి, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, అదేవిధంగా ప్రజల యొక్క బలహీన వర్గాల ప్రజల కోసం జగనన్న సురక్ష అనే కార్యక్రమాన్ని ప్రతి ఇంటిలో ఆరోగ్యం కోసం ఇంటింటి తిరిగి ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమం జయప్రదం, ప్రజలకు సంతోషంగా ఉంది మా గ్రామంలో, రౌడూరు గ్రామంలో. అదేవిధంగా విద్య కోసం 8వ క్లాస్ చదివిన పిల్లలకు మరియు ట్యాబులు పెంచారు, మరియు డ్రెస్సు, బూట్సు ఇలాంటి విద్య కోసమే ప్రాధాన్యత ఇచ్చిన వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. మరియు ఇలాంటి పథకాల వలన మన బలహీన వర్గాల కోసం ఇంగ్లీష్ మీడియం కూడా పేద ప్రజల కోసం ప్రవేశపెట్టిన నాయకుడు, ఏకైక నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారని మా ysrcp కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, ప్రజలు కానీ, మా బాలనాగిరెడ్డి అన్న మంత్రాలయం నియోజకవర్గంలో మా గ్రామ అభివృద్ధి కోసం ఊరు చుట్టూ సీసీ రోడ్లు కానీ, 110 ఇండ్లు పేదల కోసం రిజిస్ట్రేషన్ చేసి ప్రతి ఒక్కరికి పట్టాలు ఇచ్చినారు. అదేవిధంగా మా గ్రామంలో ల్యాండ్ సీలింగ్ యొక్క భూములు కూడా రిజిస్ట్రేషన్ చేసి ప్రతి ఒక్కరికి అందించిన ఏకైక నాయకుడు మా మంత్రాలయం నియోజకవర్గ బాలనాగిరెడ్డి అన్న గారు. ఇలాంటి మరియు ఉన్నత పాఠశాలను మా అభివృద్ధి చేశారు. నాడు నేడులో జల జీవన్ పథకంలో మా బాలనాగిరెడ్డి గారి ఆదేశాల మేరకు చెరువుకు 1,56,00,000 ఇంటింటికి నీళ్లు ప్రారంభ దశలో ఉన్నాయి. మరియు చెరువు ఇలాంటి కార్యక్రమము మా రడూరు గ్రామములో మా బాలనాగిరెడ్డి అన్న గారు మాము అడిగిన ప్రజల యొక్క కోరిక మేరకు ఏది లేదన్నా ప్రతి ఒక్కసారి చేస్తామని చేసి చూపించినాడు మా బాలనాగిరెడ్డి అన్న గారు. అలాంటి నాయకుడిని 2024లో అత్యధికంగా మా గ్రామంలో మెజారిటీ తీసుకుని వచ్చి మా జగనన్న యొక్క వైఎస్ఆర్ యొక్క పార్టీని గెలిపించాలని మా రౌడూరు గ్రామ ప్రజలను కోరుతున్నాం. మా రాష్ట్ర అధ్యక్షులు వృద్ధాప్య పింఛన్లు ఇంటికి 6 గంటలకి తలుపులు కొట్టి మా వాలంటీర్ల ద్వారా తీసుకొని వచ్చిన పథకం మంచి పథకం. అలాంటి పథకాన్ని చంద్రబాబు నాయుడు వాలంటీర్లు రద్దు చేసి తీయమనడం ఇది సమంజసము కాదు. అలాంటి తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడే ఇలాంటి వాలంటీర్ తీయమనడం సమంజసము కాదని, ఇలాంటి దుష్ప్రచారాలు వాలంటీర్ పైన వేయడం మంచి పద్ధతి కాదు. రెండు రెండు రోజులు ఆడ పోయి ఆఫీసుల చుట్టూ పండుకొని లేచి నిలబడి కాళ్ళు నొప్పులని అలాంటి వృద్ధాప్యులకు నీ యొక్క శాపం తగులుతుంది చంద్రబాబు నాయుడు. ఇలాంటి చేయరాదు, నువ్వు ఈరాదు, వాలంటీర్ తీసేయాలని ఇలాంటి చెప్పడం సమంజసం కాదు చంద్రబాబు నాయుడు. మా వాలంటీర్లు ఉంటేనే గ్రామ స్వరాజ్యం మా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చారు. మన సచివాలయం వ్యవస్థ 48 గంటల్లోనే ప్రతి ఒక్క క్యాస్ట్ ఇన్కమ్ కానీ, డెత్ సర్టిఫికేట్ ఇన్కమ్ కానీ, డెత్ సర్టిఫికేట్ కానీ కావాలంటే 48 గంటలు సచివాలయంలో ప్రతి ఒక్క సర్టిఫికేట్ ఇచ్చిన తీసుకొని వచ్చిన సచివాలయం నుంటే తెచ్చి ఇచ్చే వాలంటీర్ నుండి ఇచ్చే నాయకుడు జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టారు. ఇలాంటి నాయకుడిని మరి గెలిపించుకొని మనం అత్యధిక మెజార్టీతో మరి సీఎం చేసుకోవాలి. మా జగన్మోహన్ రెడ్డి 2024 సీఎం కావాలని మనస్ఫూర్తిగా చెప్తున్నాం. మా బాలనాగిరెడ్డి అన్న గారు కూడా ప్రతి ఒక్క ఓటరు నా బాలనాగిరెడ్డి అన్న గారికి ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేసి వేయించి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. నా పేరు ఆర్ఎం సుధాకర్ రెడ్డి, రౌడూరు గ్రామం.